సామాజిక ఉద్యమకారుడు కొలకలూరి నవీన్ కుమార్ POWER3 NEWS media ప్రతినిధితో మాట్లాడుతూ 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు గుర్తుకు రాని రైతులు ఇప్పుడు గుర్తుకు వచ్చారా అంటూ మండిపడ్డారు. న్యాయంగా కష్టపడే రైతన్నలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు బంధు వేసింది అని, మీవేళ మా సామ్రాజ్యం బంధువుల కోసమే ధరణి రైతు బంధు తీసుకువచ్చి వేల కోట్ల రూపాయలు కట్టబెట్టి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు అంటూ ఇప్పుడున్న రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని విధాల రైతులను ఆదుకొని రుణమాఫీ చేస్తోందని తెలిపారు.
భీమ్, జై భారత్. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి గారు రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పరామర్శించి ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలి అని నేను డిమాండ్ చేస్తున్నానని చెప్పినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు, మీరు పదవి కోల్పోయి 4 నెలలు అవుతుంది. అయినప్పటికీ మీరు మరి మీరున్నటువంటి గత 10 సంవత్సరాల క్రితం మీకు ఈ యొక్క నా కూలీ చేసేటటువంటి రైతులు గుర్తుకు రాలేదా అని ఈ సందర్భంగా నేను మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని అడుగుతున్నాను ఈ సందర్భంగా. అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మీరు మీ టైములో నీ దొరల కోసమే నీవు ఈ ధరణి పోర్టల్ను తీసుకొచ్చినటువంటి విషయము అది అందరికీ తెలిసిందే. ఆనాడు శ్రమజీవులకి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి సంవత్సరానికి 5,000 రూపాయలు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఉంటే, మీరు వచ్చినాక దానిని నీ యొక్క దొరల కోసం నువ్వు పేదోళ్ళనేమో వ్యవసాయం చేయమంటావు, ఆ యొక్క భూమి పట్టాలనేమో నీ యొక్క ఎలమ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకే ఆ పట్టాలు ఉంటున్నాయి. కానీ కష్టపడేదేమో అక్కడ ఉన్నటువంటి పేద రైతు కూలీ నాలి చేసుకొని అప్పులు చేసుకొని అప్పులు పాలై ఆత్మహత్యలు చేసుకుంటుంటే, మీరేమో ఈరోజు మీరు రైతులని మేము పరామర్శిస్తారన్నటువంటి ఉద్దేశంతో నువ్వు వాళ్ళ రైతులను రెచ్చగొట్టడానికి నువ్వు వెళ్తున్నావు. కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది రైతుల పక్షాన చాలా స్పష్టంగా ఉన్నది. ఖచ్చితంగా కమిటీని ఏర్పాటు చేస్తుంది. ఎవరైతే నిజమైనటువంటి రైతులు ఉన్నారో, ఎవరైతే నిజంగా ఆ భూమిని సాగు చేస్తున్నారో వాళ్ళకి 5 ఎకరాల లోపు వాళ్ళకి స్పష్టంగా వాళ్ళకి రైతు బంధుతో పాటుగా సంపూర్ణమైనటువంటి రుణమాఫీకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఇచ్చిన మాట కట్టుబడి ఉందని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రానున్నటువంటి రోజులలో మీరు చేసినటువంటి పాపాలకి ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించక తప్పదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.